నమస్కారం అండి. నా పేరు కృష్ణ అండి. టేకులపల్లి మండలం, గ్రామం వచ్చేసి సింగ్యాతండ. నేను చిన్నపాటి రైతునండి. ఈ సంవత్సరం అనేది బయోసీడ్ వాళ్ళది జీరో టూ నైన్ అనే ఉమ్, పత్తి విత్తనం వేసానండి. మూడు ఎకరాలు మూడు ఎకరాలు వేసిన తర్వాత ఇప్పుడు తీ- ఇప్పుడు తీసిన పత్తి మట్టి మాత్రం పద్దెనిమిది క్వింటాలు వచ్చింది. నా ఎస్టిమేషన్ అరవై క్వింటాలు, అరవై క్వింటాల కన్నా మించొచ్చు కానీ తగ్గేది అయితే లేదు. ఈ ఈ పత్తి చాలా బరువు బరువు ఉంటుంది. కాయ తీ తీయడానికి కూడా చాలా సులభమైన, కూలీలు కూడా మంచి లైన్లో వస్తారు. ఉమ్, పత్తి తీయాలంటే ఒకేసారి ఐదు పింజలు ఉంటే ఐదు పింజలు ఒకేసారి వచ్చేస్తున్నాయి. ఈ బయోసీడ్ అంటే చాలా నమ్మకం అయిపోయింది. నేను వచ్చే సంవత్సరం కూడా ఆరేడు ఎకరాలు పత్తి ఇదే వేయాలనుకుంటానండి. నాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. చూడండి, ఒకసారి చూడండి, ఈ కాయలు చూడండి, అసలు ఎట్లున్నాయి కాయలు. ఏ ఏ చెట్టుకు లెక్కేసినా కూడా వంద నుంచి నూట యాభై యావరేజ్ వంద వంద చిల్లర ఉంటుందండి. చూడండి, ఈ చెట్టు ఈ చెట్టు అయినా ఏ చెట్టుకు చూసినా అంతే ఉంటుంది.